రేపు జరిగే తెలంగాణ ఆవిర్భావ దినం రోజున చంద్రబాబు గారిని పిలుస్తారా లేదా? పిలిస్తే ఎందుకు పిలవాలి? ఆయన చంద్రబాబు శిష్యుడు ముఖ్యమంత్రి కాబట్టి అన్న కాదండి. ఎప్పుడు రేవంత్ రెడ్డి ఆయన శిష్యుడు కాదు, they are colleagues. మరి ఎందుకు అంటే మీరు మర్చిపోయారేమో కానీ ఒకప్పుడు అంటే తెలంగాణ ఏర్పడక ముందు ఎలక్షన్ల కోసం అని చెప్పి పాపం చంద్రబాబు గారు అన్ని పార్టీలతో అవసరం కొద్దీ వాళ్ళు ఆయన అలయన్స్ ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా బీఆర్ఎస్తో కూడా అలయన్స్ ఏర్పాటు చేసుకొని ఆ సందర్భంలో చంద్రశేఖర్ గారు ఓ నియమం పెట్టారు, కండిషన్ ఏమనంటే మీరు ప్రత్యేక తెలంగాణ ఇవ్వమని పార్లమెంట్కి రాయండి లెటర్ అంటే ఈయన చక్కగా తల ఊపి రాసేసాడు. ఈయన పార్లమెంట్కి మొట్టమొదటిసారిగా ప్రత్యేక తెలంగాణ ఇవ్వమని రాసిన ఒకే ఒక వ్యక్తి చంద్రబాబు. మరి అలాంటి వ్యక్తికి ఇవ్వకపోతే ఎలాగండి? పిలవకపోతే తప్పు కదా. రేవంత్ రెడ్డి గారు జ్ఞాపకం చేసుకోండి.